చెప్పు, ఏం చేసావు నువ్వు, ఏం మెసేజ్ చేసావు, ఈ టెన్షన్ ఏంది మాకు అని బాగా ఆలోచిస్తున్నారండి. సారీ, ఏమనుకోవద్దు. ఆ మెసేజ్ ఏంది, ఆ వ్యవహారం ఏంది అనేది చెప్తాను మీకు. అది చెప్పాలంటే మీకు ఒక స్టోరీ చెప్పాలి. అక్కడ కూర్చుని చెప్తా. ఇట్లా కెమెరామెన్. అది ఏంటంటే అండి, ఒక ఇరవై ఒకటో తారీఖే ఈ శాలిని వాళ్ళ పెళ్లి రోజు ఝాన్సీ ఏమో అటు వెళ్ళింది, నేనేమో కారుకి వెళ్ళా. గుడివాడ అయితే వెళ్ళా అనమాట కారుకి. ఆ కారుకి రేపు వెళ్తా అనగా ఈరోజు అక్కడ మనకున్న ఒక సబ్స్క్రైబరు సిస్టర్కి అయితే నేను మెసేజ్ పెట్టా. అదే నేను పెట్టిన మెసేజ్, నేను చేసిన తప్పు. తప్పు ఎందుకు మెసేజ్ చేయడం తప్పేం కాదు కదా నేను మీరు అనొచ్చు, చెప్తాను అది కూడాను. ఇట్లా మీ ఊరు వస్తున్నాను అమ్మా అని చెప్పి పెట్టినప్పుడు సరే మాట్లాడింది. ఎక్కడికి వస్తున్నావు అన్న ఏంటంటే చెప్పాను. సరే వెళ్ళా, గుడివాడకి వెళ్ళి మెసేజ్ చేశాను. నేనేమో గుడివాడ దాటి ఒక రెండు మూడు కిలోమీటర్ల అవతలకి వెళ్ళా, ఒక పల్లెటూరు లాంటిది ఉంది. సరే వస్తున్నా అన్న అని చెప్పానంటే నేనే ముందుకొచ్చా, అంటే సిటీకి వచ్చా, గుడివాడ సిటీ టౌన్కి వచ్చాను కారు వేసుకుని. అంటే మళ్ళీ నేను ఎక్కడున్నా చెప్పి ఆమె ఎక్కడుందో తెలిసి అనేలోకి ఇంకా ఎక్కడ తెలియదేమో అని చెప్పేసి పెద్దది ఏదన్నా ఉంటే ఒక పెద్దది ఇది చెప్పంగానే తెలిసిపోయింది కదా అన్నట్టు నేను అటు వెళ్ళి సర్కిల్ తీసుకుని సిఎంఆర్ షాపింగ్ మాల్ ఉంటే ఆ షాపింగ్ మాల్ దగ్గర ఆగానండి. ఆగి అన్న వచ్చాను ఎక్కడున్నావు అంటే నేను ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర ఉన్నానమ్మంటే ఇంకా కారు వెనక నేను ఫోన్ పెట్టేసిన రెండు నిమిషాలు వచ్చి కారు వెనక ఆపింది స్కూటీ. ఆపిన తర్వాత చాలా ఆనందం వేసింది. ఇంకా స్కూటీ పక్కన పార్క్ చేసి వచ్చి నువ్వు ముందు దిగా అంటుంది. ఏందమ్మా ఎక్కడికంటే నువ్వు రా చెబుతా రా అని చెప్పేసి కారు అక్కడున్న వ్యాలెట్ పార్కింగ్ వాళ్ళకి ఇచ్చేసేసి సిఎంఆర్ ఎదురుగా మనం చేయి పట్టుకుని సిఎంఆర్లోకి లాక్కెళ్ళిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూపిస్తా. అది నేను ఎంత చదువుతున్నా వినకుండా నువ్వు రా ముందు రా అని చెప్పి చేయి పట్టుకుని లాక్కెళ్ళేసి బట్టలు అయితే కొనిచ్చిందండి నాకు. నిజంగా ఇది ఇట్లాంటి బట్టలు నేను ఎప్పుడూ కొనలేదు, మేబీ కొనకపోవచ్చు కూడా, ఎందుకంటే కాస్ట్లీ అనమాట. సిఎంఆర్ అంటే బాగా కాస్ట్లీ కదా. సరే పై ఫ్లోర్లోకి వెళ్ళి నాకు తీసుకున్న తర్వాత కిందకు వచ్చింది. కిందకు వచ్చి ఇదిగో ఈ ఝాన్సీకి కూడా తీసుకుంది, చీర తీసుకుంది. ఝాన్సీకి నాకైతే బట్టలు పెట్టింది. ఒక చోట నవ్వుకుంటుంది ఆ పిల్ల నేను అన్న మాటకి. ఈ పిన్లు కొడుతున్నాడు ఒక ఆయన, బిల్లింగ్ వేసి పిన్నులు కొడుతున్నాడు. పిన్నులు కొడుతుంటే మనం ఊరికి ఖాళీగా ఉండంగా ఏమంటే సిఎంఆర్ అంటే ఫుల్ ఫామ్ ఏందని అడిగా. ఇది ఒక ఆయన పేరు చంద్రమోహన్ రావు ఏదో పేరు సంథింగ్ ఉందన్నమాట. ఇది ఇంటి పేరు, ఇదేమో ఆయన పేరు అనమాట. అది ఆయన పూర్తి పేరుని సిఎంఆర్గా చెప్పారు. సంథింగ్ నాకు తెలియదు పూర్తి, మర్చిపోయా ఆయన చెప్పాడు. కానీ నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నావు అమ్మాయి అంటే, అసలు ఎవరిని అడుగుతారట అంటే తప్ప అంటే అట్లా కాదు, ఇప్పుడు షాపింగ్ చేస్తారు, బిల్లింగ్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ అసలు ఈ సిఎంఆర్ ఫుల్ ఫామ్ ఏదని ఎవరిని అడుగుతారు, నువ్వు కాబట్టి అడుగుతున్నావు అని చెప్పి అందనమాట. ఇక పోతే ఇట్లాంటి బట్టలు నేను ఎందుకు కొనలేను, నా వల్ల ఇప్పటికీ కాదు అని అన్నానంటే, కెమెరా ఉంది కనపడుతున్నానా? ఇదిగోండి ఈ బిల్ ఏదైతే ఉందో ఈ బిల్లుని చూసి దగ్గర తీసుకురా జాగ్రత్తగా. ఇక్కడ ఉండి చూడు, ఏలు పైన
నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు.
అంత బిల్ అయింది. నాకు షాకు వద్దమ్మ అంత. నేనేమో చీప్ కా అదే అంటే చీప్ అంటే చీప్ కాదు, ఒక ఏడెనిమిది వందలు వెయ్యి రూపాయల షర్ట్లు లోపు ఎక్కడన్నా షర్ట్లు ఉంటాయని వెళ్తుంటే ఆ ఆ అమ్మాయి ఏమో ట్విల్స్ పేరు చెప్పట్లా, లేకపోతే నాకు పేరు పెట్టి పిలుస్తాం అలవాటు, పేరు చెప్పొద్దు కాబట్టి పేరు చెప్పట్లేదు, నేను పేరు పేరు పెట్టే వెళ్తూ ఉంటాను పద్దాకాను. ట్విల్స్ అని చెప్పేసి బిగ్గెస్ట్ బ్రాండ్ అండి, అది బాగుంటుంది. అక్కడ తీసుకెళ్ళి ఇదిగో పిన్నులు కొట్టేసారులే మీకు చూపిద్దామని పిన్నులు కూడా ఓపెన్ చేయాల. నాకైతే రెండు షర్ట్లు ఒక ప్యాంట్ తీసుకుందండి. ఒకటి ఇది బాగా కనపడుతుందా లేకపోతే
అక్కడ కిటికీ చే వెలుతురు వస్తుంది, లైట్ అది.
ఏం చేద్దాం, నీకు అన్ని చెక్సే ఉన్నాయి కదా అని చెప్పి అంటారు. అంటే ఆ రోజు వేసుకుంది కూడా చెక్స్ షర్ట్, అంటే గళ్ళ గళ్ళ షర్ట్ చొక్కాలు, అందుకని చెప్పి ఇదిగో ఇది ఒకటి తీసుకుంది బ్లాక్లో. ఈ షర్టు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎప్పుడన్నా కొనేవాడు చేస్తే ఇది ఇంత రేటు పెట్టి.
కొనలే కొనలే.
యాక్చువల్లీ ఇవన్నీ నేను ట్రైల్ కూడా వేసి చూసా, ట్రైల్ వేసి చూసి బయటకు వచ్చిన తర్వాత బాగుందని చెప్పి ఇది తీసుకోమంది. ఇంకొక షర్ట్ వచ్చేసరికి ఇదే ట్విల్స్ కంపెనీ, ఇదిగోండి ఇక్కడ రాసింది చూడు, ఇదిగోండి ట్విల్స్. దాని కింద రేట్ చూడండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. పదహారు వందల రూపాయలు పెట్టి చొక్కా నేనైతే లైఫ్లో కొనను కూడాను. ఇది వేసుకుని కూడా చూపిస్తా, బాగున్నాయి. నేను ఆ రోజు కూడా ట్రై చేసా. దీనికి లోపల బన్నీ వస్తుంది ఇన్బుల్ట్గా. షర్టు కొనటమేమో మొత్తం ఐదు నిమిషాల్లో పది నిమిషాలు అయిపోయింది. వీటి మీద ప్యాంటు సెలెక్ట్ చేసే వరకు గంట పట్టింది, కుదరలేదన్నమాట.
ఇదిగో బన్నీ, లోపల బన్నీ వస్తుంది. ఈ షర్టు పదహారు వందలు. పోతే ప్యాంటు, ఇదేం కంపెనీ ప్యాంటు, ఏందో కంపెనీ. ఈ ప్యాంట్ రేట్ చూపిస్తాను రండి.
పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల పదమూడు వందల ప్యాంట్ అది.
ప్యాంటు పదమూడు వందలు. నేనేమో ఎక్కడ తక్కువ చూపిమంటే నువ్వు పద్దాకు వస్తావా ఏంటి మా గుడివాడ, నువ్వు తీసుకో ముందు అనింది. సరే ఇది అయిపోయిన తర్వాత take this over to Jhansi Rani.
ఇటు చింపేనా?
తీసేయి.
తీస్తున్నా, తీసేస్తున్నా, తీసేసా.
తీ తీసేయి. ఈ శారీ ఇట్లా ఉండిద్ది అంటండి.
ఏమిటి చూడండి, బాగుంది,
ఈ శారీ వచ్చేసరికి దీని ప్రైస్ కూడా ఇక్కడ ఉంది, ఫిక్స్డ్ రేట్లు ఇవన్నీ. పదమూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఈ శారీ. నేనేమో అక్కడ వంద రూపాయల చీరలాగా ఉంటుంది చూసి, ఈ పక్కన వేసి ఉంటే ఎట్లాంటివే కట్టుకునిద్దమ్మా అంటుంటే, అయ్యో పద్దాక అయ్యే కట్టుకుంటారా, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఉంటుంది ఫ్యాన్సీ శారీ చూపించండి అని చెప్పి తీసుకుంది వాళ్ళ దగ్గర.
బాగుంది నిజంగా. ఇది తీసేస్తే ఇదిగో మెత్తగా ఉంటుంది, బాగుంది, నాకు నచ్చింది.
ఏంది లోపల ఇంకోటి ఉంది ఇది.
ఇదే ఫోటో.
ఇది కూడా చూపించింది ఫస్ట్, ఇది ఎట్లాంటివి ఉన్నాయి కదా నీకు గ్రీన్లో, అందుకని చెప్పి వదినకి పింక్ లేవు ఇది చూడు అని చెప్పి ఇది అలా పది నిమిషాలు పావు గంట పట్టింది. రెండు శారీలు సెలెక్ట్ చేసింది, రెండిట్లో ఇదే కొంచెం బాగా అనిపించింది, అందుకని ఇది తీసుకున్నాం అనమాట.
బాగుంది.
ఓపెన్ చేయి,
ఇది తీసేయాలట.
దారమేగా తీసేయి. పర్పుల్ ఇది, పర్పుల్
ఏడ కూడా ఇది ఉందండిలా,
తీసేయి, అంచున్నది బయట వేసుకుంటారు.
ఇదిగో వేసానుగా. ఇదిగోండి నా చీర.
బాగుంది ఇది, నిజంగా కడితే చాలా బాగుంటుంది. నాకు నచ్చింది, నాకు నచ్చింది.
ఇప్పుడే ఏమని చెబుతా?
పేరు వచ్చేస్తుంది, పేరు ఆపుకోలేకపోతున్నా. పేరు వచ్చేస్తుంది, ఇంకా ఏం రావట్లేదు.
Thank you so much subscriber.
అయ్యి అది కూడా తప్పిపోయా అమ్మ చెప్పకూడదు.
ఆహా, నవ్వుకుంటా ఉంటుందిలే, ఇబ్బంది ఏమీ లేదు. పేరు చెప్ పేరు చెప్పొద్దు అన్నావు, మరి ఏం చెప్పమంటా?
నాకు నచ్చింది నిజంగా. కాకపోతే ఎంత కాస్ట్లో తీసుకుంది అది ఒక్కటే బాధ.
Thank you sister.
మా ఇద్దరి ఐదు వేల రూపాయలు అయిపోయినట్టే బట్టలకి.
తర్వాత ఫోన్ చేసి నేను వచ్చేసిన తర్వాత అన్న పిల్లలకి తీసుకోలేదు ఏమనుకోబాక అని అంటుంది. ఓ తల్లే ఊరికే తల్లే, పిల్లలకి వద్దు ఏమొద్దు, ఇప్పటికే చాలా అయ్యింది అని చెప్పన్నా.
నాతో కూడా అందే.
మెత్తగా ఉంది అయితే.
డబ్బులు అండి, డబ్బులు
మర్చిపోయా, బట్టలు వేసుకుని చూపిస్తే పోయిద్దే నేను గబక్కనే ఫాస్ట్గా.
వేసుకుంది. హీరో
బ్లాక్ హీరో ఎట్లా షర్టు, ఈ ప్యాంట్ నాదే పాతది.
బాగుంది,
బాగుందా చేస్తే
బాగుంది. ఆ గడ్డను తీసేసి తలకత్తిరేసి ఈ డ్రెస్ వేసి ఫంక్షన్ రెడీ అయ్యి వెళ్తే అబ్బో
బాగుంటుంది అంట.
బాగుంది,
రెండు విషయం, ఇది బ్లాక్ షర్ట్ కదా, నిజం బాగుందా?
నిజం బాగుంది.
Thank you, thank you so much sister. మళ్ళీ సిస్టర్ అంటే
Sister నాకు కొత్తగా ఉంటుంది. అవును
ఆ షర్ట్ కూడా వేసుకొస్తా, ఆ షర్ట్ ఆ ప్యాంట్ కూడా.
వేసిరా రావాలి రావాలి,
ఎటుంది కొత్త ప్యాంటు కొత్త షర్ట్.
బాగున్నాయి.
అదండి విషయం. ఝాన్సీకి ఇది బాగా నచ్చిందంట దానికంటే.
అంటే రెండు బాగున్నాయిలేండి, ఇది ఇంకా బాగా నచ్చింది.
బాగుందా?
బాగుంది,
దీంట్లో స్పెషల్ చూపించాలి మరి. ఈ షర్ట్లో స్పెషల్ అటాచ్డ్ బన్నీ లాగా వచ్చింది, లోపల నెక్ బన్నీ లాగా వచ్చింది.
చూపి బాగుంది.
హీరో హీరో సినిమాలో హీరో అంటుంటారట.
ఇటు చూడు బే, బాగుంది.
బాగుందా? Thank you, thank you మన సబ్స్క్రైబర్ గారు, సిస్టర్ గారు.
అయ్యో నువ్వు అటు అనమాగా
పేరు వచ్చేస్తుంది. ఏదేమైనప్పుడు కూడా నేను అప్పుడే thanks చెప్పాను రెండు సార్లు.
వచ్చేస్తుంది.
అయ్యో నువ్వు మర్చిపోవా దాన్ని.
అయ్యో నువ్వు నిజంగానే హీరోలాగా ఉండవు. అయ్యో ఓ
వామ్మో, ఏదో పెళ్ళికి వేసుకెళ్తాను నేనైతే.
అయ్యో నిజంగా నువ్వు ఆ డ్రెస్ వేసుకో, నేను ఈ చీర కట్టుకుంటా, అదిరిపోవాలి.
బాగుందా? అదండి విషయం. నేను చేసిన ఒక మెసేజ్ ఇంత పని చేసింది అనమాట. నిజంగా thank you sister, వదినికి నాకు బట్టలు పెట్టావు.
ఆ, ఇంక చెప్పలేంది అది. ఇంకోసారి గుడివాడ వచ్చేటప్పుడు మాత్రం నీకు మెసేజ్ చేయను. నేను అప్పుడు కూడా చెప్పా, ఏంది ఇంకొచ్చేటప్పుడు నీకు మెసేజ్ చేయమంటే ఆ చేస్తారు ఇంక ఎంత చేసిన తర్వాత అని చెప్పంటే.
ఆ. అయ్యయ్యో.
ఆ, అదండి సంగతి. ఉమ్, చాలా ఖర్చు వెచ్చించి మా మీద అయితే పెద్ద షాపింగ్ మాల్లో బట్టలు తీసిన సిస్టర్కి అయితే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం.
అవును, చాలా అంటే చాలా thanks
ఆ, పేరు వస్తుంది,
వచ్చేస్తుంది కదా. ఎందుకంటే నేనైనా అన్నయ్య అయినా సరే ఇంత రేట్లు అయితే బట్టలు అయితే మేము తీసుకోలేదన్నమాట.
నో ఛాన్స్ అన్నమాట.
ఫస్ట్ టైం అది నీ రూపంలో అయితే తీరింది నిజంగా.
సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భాష బోర్ బోర్ అనుకోబాకండి, ఊరకే చిత్రకన్నా భాష అని.
బాయ్.
బాయ్.